వెంకటరమణ వెంకటరమణ సార్.
అదే అదే ఎక్కడ చూసినా.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఓల్డ్ టౌన్ లోని చెన్నకేశవ స్వామి దేవాలయానికి విచ్చేయడం జరిగిందండి. ఇక్కడ భక్తుల సందడి చూస్తుంటే ఈ కథ దేవుడు అనంటే ప్రతి ఒక్కరికి భక్తి అనేది ఎలా ఉందని తెలుస్తోంది. దీన్ని బట్టి ఒకటే కోరుకుంటున్నాం, హిందువులంతా కూడా మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
గోవిందా గోవిందా, చెన్నకేశవ స్వామి గోవిందా గోవిందా. ఎంతసేపు అయ్యి స్వామి వచ్చి?
మేమా మూడు గంటలు అయింది. మూడు గంటలు
మూడు గంటలు పడుతుంది దర్శనం.
అంటే అట్లా దూరొత్తి ఇట్లా పోతే ఎట్లా? మాకు మామూలు రెండు గంటలకు అయిపోవు. మామూలుగానే క్యూలో వస్తాను.
గోవిందా గోవిందా. సార్ ఎంతసేపు అయింది సార్ వచ్చి దర్శనానికి? దర్శనానికి వచ్చి ఎంతసేపు?
పదిన్నరకు వచ్చాం స్వామి, పదిన్నరకి.
ఎట్లా జరుగుతుంది దర్శనం? ఏంటి ఏంటి
సామాన్య భక్తుల కన్నా విఐపీలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఒక గంట పట్టేదాన్ని మూడు గంటలు నాలుగు గంటలు దర్శనాలు చేపిస్తున్నారు. విఐపీలు సగం వాళ్ళకు ఒక స్పెషల్ టైం అన్న పెట్టరు, ఏమీ లేదు. ఎట్లా పడితే అట్లా వదిలేసేది. విఐపీలు వచ్చినారని సామాన్య భక్తులు అట్లా నిలబెట్టేది. దీనివల్లే స్టైపింగ్ జరుగుతుంది, తోపులాట జరుగుతున్నాయి అన్ని.
పడితే ఎట్లా
రెండున్నర గంట సేపు అవుతుంది నిలబడి క్యూలో.
అమ్మా? ఇది అన్ని తెలిసే వచ్చినారమ్మా, ఇక్కడ లేట్ అవుతుందని తెలిసే వచ్చినారు.
లేట్ అవుతుంది మళ్ళీ, అందుకే వచ్చింది అది.
మరి భక్తులు లేకుండా ఏం లేదు కదా, ఖాళీగా ఏం లేదు కదా.
ఖాళీగా ఏం లేదు.
మళ్ళీ
మాకు కొంచెం సైడ్.
మీకోసం డిఎస్పీ గారు ఈడే కూర్చున్నారమ్మా. డిఎస్పీ గారు ఈడే కూర్చొని చేస్తున్నారు, సేవ చేస్తున్నారు ఆయన గారు.
అవునా సరే. మేము ఒక పొద్దుతో వచ్చింటాం కదా, అందుకే అట్లా నీరసం అయిపోతుంది. తొందరగా వదిలితే దర్శనం అయిపోతుంది కదా అని అంతే.
వదులుతున్నారు వదులుతున్నారమ్మా, ఎక్కడ ఆగలేదు. లైన్ అయితే క్యూ లైన్ నేను కూడా లోపల వెళ్చాను, ఎక్కడ ఆగలేదు, జరుగుతుంది. కొంచెం లేట్ అవుతుంది, జనం ఉన్నారు కదమ్మా.
అవును.
ఉందా?
మరి ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం. మరి అనంతపురం నగరంలో అతి పురాతనమైనటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయము మరి భక్తులతో ఎంతో ఆనందోత్సాహాలతో దర్శనం చేసుకుంటున్నారు. మరి ఈ రోజంతా కూడా భక్తాదులందరూ కూడా సాయంకాలం పది వరకు కూడా, రాత్రి పది వరకు కూడా దర్శనం ఉంటుంది. వైకుంఠ ద్వారం తెరిచే ఉంటుంది. మరి అందరూ కూడా భక్తాదులందరూ కూడా నిదానంగా, మరి హెవీ జనాలు ఉన్నారు కాబట్టి దయచేసి నిదానంగా దర్శనం చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. నా రాత్రి పది గంటల వరకు కూడా దర్శనం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సంగతి పక్కన పెడితే వైకుంఠ దర్శనం అన్నది భగవంతుడు ఇచ్చిన ఒక వరంగా మనం భావిస్తాము. మరి ఈ రోజు ఉత్తర ద్వారం ద్వారా రాష్ట్రంలోనే కాక దేశంలోనే అనేక నగరాల్లో కూడా ప్రధాన పురాతన దేవాలయాలన్నీ కూడా అత్యంత శక్తివంతమైనటువంటి ద్వారాలుగా మనం అందరం కూడా దర్శనం చేసుకుంటామని తెలియజేసుకుంటున్నాం సార్.
వెంకటరమణ వెంకటరమణ సార్.
అదే అదే ఎక్కడ చూస్తున్నా.